Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు రైతు భరోసాకు సంబంధించి 3 ఎకరాల వారికి దాదాపు 18,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు కూడా మనకు కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మనకు 1200 కోట్ల రూపాయల వరకు కూడా విడుదల చేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈరోజు మనకు 3 ఎకరాల రైతులకు ఈ యొక్క rythu bharosa కింద ఒక్కొక్క రైతుకు కూడా 18,000 రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ పిఎం కిసాన్ అంటే అలాగే ఈ నెల 24 నుంచి కూడా పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన 19వ విడత డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు భరోసా విడుదల చేసి వారం రోజులు అయిపోయింది. ఇక ఈ గ్యాప్లో ఎవరికి డబ్బులు పడ్డాయి ఏంటి, ఎవరికి డబ్బులు పడలేదు, డబ్బులు పడని వారి పరిస్థితి ఏంటి, ఇక ఏ అకౌంట్లు ఉన్న వారికి ముందుగా పడుతున్నాయి, ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మరింత మందికి తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయాలి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీకు నేను అందిస్తూ ఉన్నాను. దయచేసి నేను ఒక వికలాంగుడిగా మిమ్మల్ని అడుగుతున్నాను, తప్పకుండా మీరు నాకు ఏదైనా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక్కడ మీరు సహాయం చేయడానికి నేను ఇక్కడ ఒక QR code ఇచ్చాను, మీకు ఎదురుగా కనిపిస్తుంది. ఆ QR కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీ సహాయం చాలా విలువైంది. మీరు ఇచ్చే సహాయం నాకు చాలా ఉపయోగపడుతుంది కూడా. తప్పకుండా సహాయం చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా మాలాంటి వారికి సహాయపడండి. మీ సహాయం కోసం నేను ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటాను. ఒకవేళ మీరు సహాయం చేయలేకపోయినా కూడా సహాయం చేసేటువంటి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి మీరు సహాయం చేసే విధంగా కూడా చేయండి. తప్పకుండా మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం తెస్తూనే ఉంటాను. తప్పకుండా మీరు సపోర్ట్ చేయాలి. ఈ వీడియో కింద మీరు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కన ఇంకో ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారని మీరు తప్పకుండా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి కనుక వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు గత నెల 26వ తారీఖున రైతు భరోసాకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులను విడుదల చేసినా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth Reddy గారు మనకు ఇప్పటికే 10 రోజుల పైన అవుతున్నా కూడా ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కల ప్రకారం కనుక మనం చూస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కేవలం 2 ఎకరాల వారికి మాత్రమే ఇప్పటి వరకు కూడా 12,000 రూపాయలు మాత్రం జమ అయినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక 3 ఎకరాల వారికి 18,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలతో ఇప్పటి వరకు కూడా దాదాపు 30 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి దాదాపు 12 నుంచి 1300 కోట్ల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇంకా డబ్బులు కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి జమ కావాలని వచ్చే నెల 30వ తారీఖు వరకు కూడా డబ్బులు విడుదల చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక రోజు విడిచి రోజు డబ్బులు వేస్తామని కూడా చెప్పారు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. అంటే నిన్న డబ్బులు పడలేదు, తిరిగి ఈరోజు డబ్బుల పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇక ఈరోజు మనకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 32 జిల్లాల్లోని కొన్ని గ్రామాలకు ఈ యొక్క డబ్బులు అనేది జమ చేస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా అన్ని ఎకరాలకు కూడా అన్ని 6,000 రూపాయలు, ఒక ఎకరం ఉంటే 6,000, 2 ఎకరాలు ఉంటే 12,000, 3 ఎకరాలు ఉంటే 18,000, ఇలా మనకు పెంచుకుంటూ పోతాం. ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా అంతమందికి కూడా డబ్బులు వేస్తున్నామని కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. తెలంగాణ రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాలి. ఒకవేళ మీకు ఏదైనా సరే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉండి, లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం ఉండి, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉండి ఇలా డబ్బులు ఆగినా కూడా మీకు ఇబ్బంది లేదు. మళ్ళీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా గుర్తించి ఆ అర్హుల జాబితాలు మిమ్మల్ని చేర్చి మళ్ళీ కూడా మీకు డబ్బులు ఇస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth Reddy గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అర్హత ఉంటే కనుక మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా మీ యొక్క అకౌంట్లోకి వచ్చేస్తుందని కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా జాగ్రత్తగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈరోజు 3 ఎకరాల వారికి 18,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మన తెలంగాణ రైతన్నలకు భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ నెల 24వ తారీఖు నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 17వ విడతలో 2,000 రూపాయలు ఇచ్చింది, 18వ విడతలో 2,000 రూపాయలు ఇచ్చింది. ఇప్పుడు 19వ విడతలో కూడా 2,000 రూపాయలను ఇస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఇక మొత్తానికి ఒకవేళ మీరు ఏదైనా ఈకేవైసీ ప్రాబ్లం వల్ల మీకు ఎక్కడైనా డబ్బులు రాకుండా ఉంటే, మీరు గతంలో ఈకేవైసీ చేసుకోక డబ్బులు పడకుండా ఉంటే ఇప్పుడు ఈకేవైసీ కనుక మీరు పూర్తి చేసుకుంటే మీకు 3 విడతల డబ్బులు కూడా ఒకేసారి మీ యొక్క ఖాతాల్లోకి జమ అవుతుంది. అంటే 17 విడత 2,000 రూపాయలు, 18 విడత 2,000 రూపాయలు, ఈ 19 విడత 2,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలను ఒకేసారి మీ యొక్క ఖాతాల్లోకి జమ చేసేందుకు మన తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోయి ఇక కొత్త అర్హుల జాబితా కూడా ఈ నెల అంటే ఈ చివరి ఈ రెండో వారంలో విడుదలవుతుంది. తర్వాత మనకు ఆ యొక్క 24వ తారీఖున యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులను మీ ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి జనవరి 31 ఎవరైతే ఈ యొక్క పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకుని ఈకేవైసీ పూర్తి చేసుకుని ఎన్పిసిఐ పూర్తి చేసుకున్నారో వారికైతే ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. ఇక rythu bharosa ద్వారా మనకు ఎకరానికి 6,000 రూపాయలు పడుతూ ఉన్నాయి. ఈ రెండు పథకాల డబ్బులు కూడా తెలంగాణ రైతులకు జమ చేస్తున్నట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.